ప్రతిరోజు ప్రతినిత్యం కూడా వారికి ఇద్దరు సేవకులు ఉండేవారండి. పాలపూల దగ్గర దుద్దుకూరు నుంచి మండపేట, ద్రాక్షారామ, రామచంద్రపురం, గొల్లల మామిడాడ వారు ఎక్కడికి వెళ్ళినా కానీ కూడా ఇద్దరు శిష్యులు ఉండేవారు. ఒక అమ్మగారు, ఒక భక్తుడు. వాళ్ళిద్దరూ కూడా సేవ చేస్తూ ఉండేవారు స్వామివారికి. ఆయనేమో సామాన్లు తెచ్చేవారు, స్వామివారేమో కానుకలు వేస్తే అది బంగారం అయ్యేది. ఆ బంగారం పట్టుకెళ్ళి ఎవరికొకరికి అమ్మేవారు. ఆ రోజుల్లో ఆరు రూపాయలు వచ్చేవి. ఆ రోజుల్లో ఆరు రూపాయలు వస్తే ఆ బియ్యం అవి కొని అన్నదానం అది చేసేవారండి. అమ్మగారేమో ఆ వంట అది వండేవారు. ఆ ఇద్దరు సేవకులు కూడా స్వామివారు సేవలో నిమగ్నమైపోయి సేవలో నిర్జీవులు అయిపోయారండి వారు. ఆ గురు సేవ అంటే అలా ఉండాలి.
మా కుర్చీలో కూర్చోండి, వెనక్కి కూర్చోండి మొత్తం.
స్వామి ఆశ్రమంలో స్వామివారు ఇక్కడ గొల్లల మామిడాడ గ్రామంలో ఉంటూ ఎన్నో లీలలు, ఎన్నో మహత్యాలు ఆయన గురించి చెప్పుకోవాలంటే ఎంత అంత కాదు.
ఇదిగో వీళ్ళు వెనక్కి కూర్చోండి బ్రదర్. పైన మళ్ళీ
అందుకే మనం బుక్ ఒకటి ప్రింటింగ్ చేయించాం. ఆ బుక్లు వచ్చినటువంటి భక్తులందరికీ కూడా పుస్తకాలు ఇస్తారు. అందరూ కూడా పుస్తకాలు తీసుకుని వెళ్ళండి. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా టిఫిన్ టైంకి టిఫిన్ చేయండి ఒకటి, రెండోది భోజనం టైంకి భోజనం చేయండి. ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాలు ఒక క్రమశిక్షణగా నిశ్శబ్దంగా ఉండి శ్రద్ధగా వినండి. ఇంకా ఎంతోమంది వక్తలు చాలామంది ఉన్నారు, మహనీయులు, అమ్మగారులు అవి అందరూ కూడా చెప్తారు. నేను మీకు ఎప్పుడు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తినే. అంచేత సింపుల్గా తెలియజేసి ఈ తదుపరి కార్యక్రమం మన వైవి రాజు స్వామి గారు మన గొల్లమూడి భగవాన్ వెంకయ్య స్వామి వారి గురించి తెలియజేస్తారండి. ఏమా మరి మన ఈ గొల్లల మామిడాడ గ్రామంలో ఇటువంటి సిద్ధ పురుషులు మహాపురుషులు ఉండడం మనందరి అదృష్టం. భక్తులైనటువంటి చుట్టుపక్కల సత్సంగ సభ్యులు, సత్సంగ అధినేతలు అందరూ కూడా ప్రతి అమావాస్య ఇక్కడ అన్నదానం జరుగుతుందండి. ప్రతి అమావాస్య అన్నదానం జరుగుతుంది. ఇక్కడ గొల్లమూడి భగవాన్ వెంకయ్య స్వామి వారి యొక్క జీవిత చరిత్ర పారాయణ గ్రంథం చాలాసార్లు ఇక్కడ పారాయణం చేసాం. తర్వాత రెండోది ఇక్కడ ఓం నారాయణ ఆదినారాయణ జయ జయ నారాయణ అనేటువంటి దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 శ్రీ గోపాల బాబా దిగంబర అనేటువంటి సిద్ధపురుషుల యొక్క అవధూతల యొక్క నామం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఈ కార్యక్రమానికి ఎంతోమంది సిద్ధపురుషులు, అవధూతలు, ఎంతోమంది మహనీయులు ఇక్కడికి రావడం జరుగుతోంది. గతంలో మరి అవధూత సామ్రాట్ యోగిరాజ్ స్వామీజీ గారు పిఠాపురం గోపాల బాబా ఆశ్రమానికి, అలాగే గొల్లల మామిడాడ జేజేఎం స్వామి వారి ఆశ్రమానికి ఇక్కడ చాలాసార్లు వచ్చారు. మా ఇంటికి రమ్మంటే రావట్లేదు.
రవి గారు, ఏ రవి గారు, రవి గారు
ఏమా నా మాట వింటలేదండి ఆయన స్వామి. ఇక్కడికి ఎంతోమంది సిద్ధ పురుషులు అది వస్తున్నారమ్మా. ప్రతి అమావాస్య కూడా మీ వీలుని బట్టి సద్వినియోగం చేసుకోండి. ఏమన్నా ఉత్తప్పుడు ఏమైనా ఉండదా అని చెప్పేసి ఉత్తప్పుడు కూడా మీరు స్వహస్తాలతో ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు.
ఫ్యాన్ లేండి.
ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే స్త్రీలని పురుషులని తారతమ్యం లేదు, చిన్నాళ్ళని పెద్దాలని భేదం లేదు, లోకలు నాన్ లోకలని అంతకన్నా భేదం లేదు. ఏ సమయంలోనే మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు ఏ టైం అయినా సరే గొల మన గొల్లల జయజయరామ స్వామి ఆశ్రమానికి ఇచ్చేసి జయజయరామ స్వామి వారికి ఎవరి స్వహస్తాలతో వాళ్ళు అభిషేకం చేసుకోవచ్చు. కొన్ని కొన్ని శివాలయాలు ఉందంటే లోపల కొంతమందికి ఎంట్రన్స్ ఉండదు. కానీ ఇక్కడ ఉందంటే అందరికీ మతంతో కానీ, కులంతో కానీ, ప్రాంతంతో కానీ, భాషతో కానీ, స్త్రీ అని కానీ, పురుషుడని కానీ ఎటువంటి భేదాభిప్రాయం లేకుండా అందరినీ సమదృష్టితో చూసి అందరికీ అవకాశం ఇచ్చేటువంటి సిద్ధపురుషుడి యొక్క సజీవ సమాధి ఉంది.
ఫ్యాన్ వేయమని పేర చివర చివర ఫ్యాన్ వేయరా.
ఎక్కడైతే సజీవ సమాధి ఉందో, ఎక్కడైతే అక్కడ అన్నదానం జరుగుతుందో, ఎక్కడైతే గోశాల ఉందో, ఎక్కడైతే నిత్యం అగ్నిహోత్రం ఉందో అక్కడ ఒక వీధి వైబ్రేషన్స్ ఉంటాయి. అలా మనకి దగ్గరలో పిఠాపురం గోపాల బాబా ఆశ్రమం, నిత్యం అగ్నిహోత్రం వెలుగుతూ ఉంటుంది, నిత్యం అన్నదానం, నిత్యం గోశాల, గోవుల యొక్క సేవ, అలాగే ఉచిత విద్యాదానం. అలాగే గొల్లమూడి భగవాన్ వెంకయ్య స్వామి ఎప్పుడు నిత్యం అన్నదానం, అగ్నిహోత్రం, నామస్తుంటే గొల్లమూడి వెంకయ్య స్వామి అనేవారు.
ఇగో కుర్చీలో
తిరుపతి వంద సార్లు వెళ్తే ఎంతయో, తిరుపతి వంద సార్లు వెళ్తే ఎంత, గొల్లమూడి ఒకసారి వస్తే అంతయ్యా అని. దాన్ని బట్టి ఎంత పవర్ఫుల్ చూడండి. అలా సిద్ధ పురుషుల యొక్క, అలాగే పిఠాపురం గోపాల బాబా అవనివ్వండి, మన జయజయరామ స్వామి అవనివ్వండి, వెంకయ్య స్వామి, అలాగే కాశీరెడ్డి నాయన, రామిరెడ్డి తాత, సింహాచలం జటబాబు గారు ఐదు వందల సంవత్సరాలు జీవించారు. కొమరపాలెం అందరి పక్క తిరిగారు అప్పట్లో, రాయవరం అంతా కూడా. అలాగే ప్రతి చోట కూడా మనకు తెలుసో తెలియకో కొంతమంది సిద్ధపురుషులు తిరిగాడుతూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం మూడు నెలల క్రితం జరిగిన అనుకున్నటువంటి కార్యక్రమం. మూడు నెలల నుంచి చేసినటువంటి కృషి, సాధన, పట్టుదల ఎంతో ఖర్చుతో కూడింది. ఖర్చు పండుగ కదండి, డబ్బులు ఎవరో ఒకరు ఎలాగా మహా దాతలు ఉన్నారు కాబట్టి ఇస్తారు. శ్రమ ఎంతో శ్రమతో కూడింది. కన్ఫ్యూజ్ అయిపోతాం, కంగారు పడిపోతూ ఉంటాం. ఇది అందరూ ఇక్కడ ఒకసారి మనం అందరం కలుసుకున్నామంటే దీని వెనకాల ఎంతో శ్రమ ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాలకి మనం ఎంత సద్వినియోగం చేసుకుంటే అంత మంచిది. మళ్ళీ మళ్ళీ రాదు. అన్నింటికంటే విలువైంది కాలం. ఎక్కడైతే మహాత్ములు సందర్శన ఇక్కడ సద్గ్రంథ పఠనం జరుగుతుంది, వెంకయ్య స్వామి వారి యొక్క సద్గ్రంథ పఠనం జరిగింది. అలాగే ప్రతి అమావాస్యకి అన్నదానం జరుగుతుంది. ప్రతి అమావాస్యకి వృత్తి రోజుల్లో కూడా సిద్ధపురుషులు వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ తిరిగి అన్నటువంటి ప్లేస్లో ఈ కుంభీపాక నదీ తీరంలో గొల్లలమామిడాడలో ఒక పక్కనే సీతారామాలయం, మన జయజయరామ స్వామి వారు ఈ యొక్క గొల్లలమామిడాడ గ్రామంలో అడుగు పెట్టిన తర్వాతే సీతారామాలయం శంకుస్థాపన ఆ గుళ్ళు ఏర్పాటు జరిగింది. తర్వాత శ్రీ ఉషాఛాయ పద్మిని సమేత శ్రీ సూర్య భగవానుడు, ప్రత్యక్ష భగవానుడు సూర్య భగవానుడి యొక్క ఆలయం మనకి దగ్గరలో గొల్లలమామిడాడలో.